డౌట్లు ఉన్నాయన్నమాట. డౌట్ అయితే ఈ వీడియోలో అయితే క్లియర్ చేసుకుందాం. చాలామంది కామెంట్ పెడుతున్నారు, అన్న లైవ్ పెట్టు లైవ్ పెట్టు అని. సో లైవ్ అయితే స్టార్ట్ అయితే అయిపోయింది. ప్లీజ్ లైవ్కి వచ్చి కామెంట్ చేయండి, లైక్ కొట్టండి. అరే ఇది ఉంటలేదు ఫోన్, ఫోన్ ఉంటలేదు ఫ్రెండ్స్. ఇక్కడ స్టాండ్లా పెడతా అంటే ఉంటలేదు, పెట్టాలి. ఇది గట్టిగా టైట్ చేయాలి. ఏంది నాకెళ్ళి చూస్తావు నీ అమ్మ, నీకేమైంది స్వామి? ఓకే సో ఫ్రెండ్స్, మేమైతే చాలా బిజీ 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 అంటే చాలా బిజీ అన్నమాట. ఎట్లా అంటే ఇప్పుడు మాకు పదహారు పదిహేడు దుర్గమ్మ పండుగ ఉంది కాబట్టి బిజీ బిజీగా హడావిడిగా పనులు అయితే చేసుకుంటున్నాం. పనులు అంటే ఇంటి పనులు కాదు, వ్యవసాయం అన్నమాట. పొలం పనులు, కలుపు తీసుడు, కలుపు మందు కొట్టుడు, పొలానికి మందు కొట్టుడు, అవన్నీ పనులు దగ్గర అయినాయి అనుకో, తర్వాత మన ఇంటి పని స్టార్ట్ చేస్తాం అన్నమాట. ఇంటి పనులు అంటే ఉంటుంది కదా, చెత్త చెదారము అంతా, అదంతా క్లీన్ చేసుకోవాలి, యాటలు గీటలు అన్నీ కొనుక్కోవాలి. ఇంకా కొన్ని సామాన్లు ఉంటాయి కదా, ఇంట్లో సామాన్లు ఎట్లుంటాయి, వందల సామాన్లు కొనాలన్నమాట. అవి ఆయిల్ కానీ ఏదో ఒకటి, ఇక ఉప్పు నుంచి కారం వరకు, కారం నుంచి ఉప్పు వరకు అన్నీ కొనేయాలి. తర్వాత నెక్స్ట్ ఏముందంటే ఇక బట్టల షాపింగ్ అన్నమాట. బట్టల షాపింగ్కి అయితే ఇక మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం అందరికీ అందరికీ మంచి మంచి బట్టలు కావాలి. శీర్షిక అయితే ఒక పెద్ద మంచిగా ఒక పదివేలు, ఇరవై వేల, ముప్పై వేల కాకుండా కాకుండా ఒక ఐదు వందలు రెండు వందలు శారీ అయితే కొనాలన్నమాట.
సిగ్గేలేదు.
ఇక నేనంటే ఒక వెయ్యి పదిహేను వందలు కాకుండా ఒక రెండు వందలు మూడు ఐదు వందలు డ్రెస్సులు అయితే కొందాం అనుకుంటున్నా. ఇక మా పిల్లలకు అయితే వంద రెండు వందలు కాకుండా ఒక ఐదు వందలు ఆరు వందలు ఆ బడ్జెట్లో అయితే మేమైతే బట్టలు కొనాలనుకుంటున్నాం. అలాంటి షాప్ ఏడు ఉంటుందో మేము వెతుకుతున్నాం, గూగుల్లో వెతుకుతున్నాం, అయినా దొరకట్లేదు. ఎక్కడ పోవాలా అని ఆలోచిస్తున్నాం. లాస్ట్ వరకు నాకు ఆలోచన వచ్చింది, ఎక్కడికి అంటే ఇక్కడ మా దగ్గరలో ఉన్న దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్ అయితే ఉంటుందన్నమాట. ఎక్కడ అంటే అది ఎక్కడనే అది ఎక్కడంటే అది తొర్రూరు అన్నమాట. తొర్రూరులో అయితే కాసం అనేది పెద్ద కొత్తగా పడ్డ షాపింగ్ మాల్ అన్నమాట. అన్ని అన్ని వెరైటీస్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఇక చెప్పాలంటే తక్కువ తక్కువ బడ్జెట్లో ఉంటాయి అన్నమాట. సో అక్కడికి వెళ్ళి అయితే కొనాలనుకుంటున్నాం. ఇంకా ఏంటంటే మీరు కామెంట్ చేయండి ఏమైనా ప్రాబ్లం డౌట్ అంటే. ఇంకేంది నవ్వుతావు, మాట్లాడుతున్నా కదా, నీకు నవ్వు వస్తుంది, నాకే మాటలు వస్తున్నాయి. నీకు మాట్లాడాలి అనుకుంటే మాట్లాడు, నవ్వుడు కాదు. నేను చెప్పేది వాస్తవం.
సిగ్గేలేదు.
ఏకే ఏకే కాదు, ఏకే ఫార్టీ సెవెన్.
అదనమాట. సో ఫ్రెండ్స్, ఈరోజు అంటే ఎందుకు ఇలా లైవ్ పెట్టినామని అంటే
ఓ డ్యామ్ ఓ మోతవా ఇది
సబ్స్క్రైబర్లు తగ్గిపోయారు, వ్యూస్ తగ్గిపోయినాయి, లైకులు తగ్గిపోయినాయి, అన్ని తగ్గిపోయినాయి. ఈ ఛానల్ ఇక మూలకు పడేటట్టు ఉన్నదనమాట.
ఓ మోతవా ఇగో ఇది శంఖం పెట్టు.
ఆగమ్మా ఏంది ఇగో ఇది ఎవరిది ప్రోగ్రెస్ రిపోర్ట్ అంట మా వాళ్ళు. ఎవరిది అంటే శాన్విశ్రీ,
నాదిగో
నీది బాగానే. శాన్విశ్రీ నువ్వు ఏం చదివినావు?
బా
ఆగు ఒక్క నిమిషం, మీ ప్రోగ్రెస్ రిపోర్ట్ చూద్దాం. You are fail రా. ఇక్కడ మీ డాడీని పెట్టమని చెప్పు. వెళ్ళు.
అమ్మ దానికి నేను వేసుకుంటా.
నీదిరా. అర్రే నువ్వు ఏ నువ్వు ఎట్లా వేసుకుంటావు రా? నేను వేసుకోవాలి. అరే ఇప్పటి నుంచే నా సంతకం నువ్వు కాపీ చేసుకుంటే అబ్బో ఎట్లా?
చింటూ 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 గాలి వస్తుంది.
సో మా ప్రవళిక మార్కులు చూద్దాం ఎట్లున్నాయంటే, తెలుగులా వా వా తెలుగులో ఎన్నిరా? ఊర్ని రీడింగ్ స్కిల్స్కేమో ఎనిమిది వచ్చినాయి, రైటింగ్ స్కిల్కేమో తొమ్మిది అట, ప్రాజెక్ట్ వర్క్ ఎనిమిది అట, స్లిప్ టెస్ట్కు పదిహేడు అట, మొత్తం నలభై రెండు మార్కులు వచ్చినాయి. సో ఫ్రెండ్స్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి, main important. Please like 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 very ముగ్గురే ఉన్నారు కానీ ముగ్గురు మూడు లైక్లు కొట్టండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం అనమాట.
నాది
సో హిందీలో మా చిట్టి తల్లికి ఏమొచ్చినాయి? తొమ్మిది, అంటే రీడింగ్ తొమ్మిది. బాగా చదువుతావా హిందీ? రాసుడుట్లా రాసుట్లా ఎనిమిది, ప్రాజెక్ట్ వర్క్లా ఎనిమిది,
ఎనిమిది.
అన్నిటికి ఎనిమిదే పెడతారా? అన్ని ఎనిమిదేనా?
స్లిప్ టెస్ట్కి పద్దెనిమిది పెట్టిండు.
ఇగో నాది
సరే సరే,
అట్లాంటి వాళ్ళు మన సార్లు.
ఇగో నాది.
ఆగు శివకు కూడా చూస్తా కానీ
శివ శివకు చూడు. శివకు కూడా ఇద్దరికి సేమే పెడతారు మేము ఇద్దరికి సేమే.
సేమే ఉన్నది రా నిజంగా. వార్ని వార్ని రెండు వందల అరవై ఒకటి శివగానికి వస్తే రెండు వందల అరవై మా చిట్టి తల్లికి వచ్చింది. అంటే మీరిద్దరు బరాబర్ చదువుతున్నారా? ఇక నా సైన్ కొట్టాలంటావు.
డాడీ అన్నేమో టేబుల్స్ ఏమో సార్కి చెప్తాండు వస్తాను
చెప్పరా చెప్పరా టేబుల్ చెప్పు,
ఇక్కడ చెప్పాను నేను.
ఇక్కడ చెప్పవా?
సార్ భయం ఉంటే చెప్తారు సార్కి
నాది అది.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగుండ్రి ఆగుర్రి ఆగుర్రి.
నాదే ఇది.
ఓకే
ఇలా పట్టుకోవాలి, ఇలా ఇలా పట్టుకోవాలి నేను.
దాసుకోరా, దాసుకో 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 ఫస్ట్ దాసుకోర్రి,
ఇక్కడ ఇక్కడ చూడు.
పెట్టుకోర్రి పెట్టుకోర్రి. వీళ్ళకు ఫీజులేమో వెయ్యిలు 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 కట్టాలి. వీళ్ళ చదువులు చూస్తేనేమో ఇంత ఇంత ఉన్నాయి. వీళ్ళకి పైసలు కడితే ఇక కట్టలు కట్టలు తీసుకుపోయి కట్టాలి స్కూల్లో. నీకేమైంది కొడుతున్నావు? నువ్వేమైనా మాట్లాడితే మాట్లాడు, లేకుంటే నోరు మూసుకొని సప్పుడుగా కూర్చో. ఏమంటావు? మాట్లాడతావా నోరు మూసుకొని కూర్చుంటావా?
అన్న ముట్ట ముట్ట
ఏంది మూత? ఒక్క నిమిషం, thank you రా. నాకు నీళ్ళు ఇచ్చింది అన్నమాట. మూత అంటే నీళ్ళు అన్నమాట. Please like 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 like. ఆరు నిమిషాలు ఏడు నిమిషాలు అయింది ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ కొట్టు. ఓకే, యా.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, అందరు బాగున్నారా? చాలా రోజుల తర్వాత అయితే లైవ్ అయితే పెట్టినాం. సో ఒక్క లైక్ చేసి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సో
మా అవతారం చూడండి ఎలా ఉందో.
నీ అవతారం దేశ అవతారం ఉన్నది అని నేను చెప్తా. దేశ అవతారం,
దశ దేశ అవతారం కాదు, దశ అవతారం.
దేశ అవతారం, దశ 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 అవతారం ఉన్నది. ఇంకేంది?
ఇందాక మేము లొల్లి పెట్టుకున్నాం.
ఎందుకు పెట్టుకున్నావు?
నేను కొట్టాలి, నేను కొట్టాలి, కొట్టాలి.
ఎందుకు ఎందుకు కొట్టాలి?
నీ వల్లనే నా ఛానల్ మొత్తం డల్ అయిపోయింది.
ఎందుకు నీకెవరు వద్దన్నారా వీడియో చేయని?
నువ్వే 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 నువ్వే, నీ వల్లనే.
బా బా డాడీ రస్తుంది అని తినలే తినలే మమ్మీ.
నీ బిర్యానీ తినలే అమ్మా.
నీకు బిర్యానీ తెత్తిని, మటన్ తెత్తిని, చికెన్ బిర్యానీ తెత్తిని, మటన్ బిర్యానీ తెత్తిని, అరటి పండ్లు తెత్తిని, అన్ని తెత్తిని.
సిగ్గే లేదు. ఓ ఇంకేమైనా తేలే, ఇంకేమైనా? ఈయన చెప్పిన ఒక్కటి కూడా తీసుకొచ్చి రాలే, తీసుకురాలే.
ఇంకే
తంబలంకాయ ಮತ್ತೆ
అది తీసే, ఈ లైవ్ లో ఎవరు రావట్లేరు కానీ.
హాయ్ హాయ్ మధు గారు అంటుర్రు అన్న. ఎవరంటే మమత బుక్య అంట. హాయ్ అండి మమత బుక్య గారు. ఇక్కడ ఏంది
అంబాలిక అంబాను
నీకు ఏంది?
కాదు కదా
రాసుకోర్రా, ఎందుకు లొల్లి చేస్తారు? మీరు మంచిగా రాసుకోవాలి, గుడ్ గర్ల్ గుడ్ బాయ్ లెక్క ఉండాలి. ఈ శివగాడు ఏం లేదు, ఓన్లీ బండ్లు నడుపుడు.
బిస్కెట్ ఉన్నాయి ఇలా
బిస్కెట్ అనలేక్కడి
ఇలా ఉన్నాయి.
మీ మమ్మీ తిన్నదిరా. ఓ రారి
ఇది ఎవరి రాస్తూ? ఇది ఎవరిది?
ఓ రారి, నాదే రాది ఉండని.
నాదేవి.
ఆడ పెట్రా నాయన.
బిస్కెట్
మధు మధు మీరు ఎస్టీ కదా?
కావాలి.
అవును,
కాదు.
ఎస్టీ ఎస్టీ కాదు.
చింటూ తెల్లదు కదా బ్యాగ్ కాదు, టెన్ నెంబర్ కాదు,
ఏంటిది మీరు నువ్వు?
అరే అరే
ఏ డాడీ ఇప్పుడు ఇప్పుడు
బా బా బా
పాములు వస్తాయి డాడీ,
ఈ పిల్లలతోటి ఒకటే లొల్లి ఒకటే లొల్లి.
పాము వస్తుంది ఇప్పుడు. తుతురా చేయొద్దు.
తుతరా కాదురా,
లైక్ ఫస్ట్ లైక్ చేసినందుకు చాలా thanks.
ఎక్కడ నీ మోకం చూపెట్టేసారి చూద్దాం.
ఇది ఫస్ట్ లైక్.
ఏది? అబ్బా లల లక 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 లక
నువ్వు నాతో పెట్టుకోకు బావా, పిచ్చి వస్తుంది.
ఏ లక లక అంటున్నావు కానీ. అన్వర్ హాయ్ అన్వర్ గారు, ఎలా ఉన్నారు? మీరందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. Please like and subscribe. ఈ స్టాండ్ అయితే ఉండలేదు
నీకు పెట్టడం వచ్చిందని అదే ఉండట్లేదు.
మరి, నీకు వస్తాను కదా, నువ్వు పెట్టొచ్చు కదా.
వర్రకు వర్రకు
ఒక్క లైక్ అన్వర్ గారు, thank you thank you thank you so much మీరు లైక్ చేసినందుకు. రారి రాసుకుని ఉంటే రాసుకో రాదురా. పొద్దుగాల పొద్దుగాల ఏడు ఎనిమిది గంటలకు లేస్తావు, మళ్ళా ఫ్రెష్ అప్ అయ్యి స్కూల్కే పోతావు, మళ్ళీ ఏడు ఏడుతావు, ఎందుకు నేను రాయలేదు ఇది చేయలేదు అని ఏడుతావు.
నేను
ఇప్పుడు మంచిగా ఆడ ములకో ఈ ములకో కూర్చొని మంచిగా రాసుకుంటే అయిపోయేదానికి ఎందుకురా నీకంత ఇది?
నేను మనము బట్ట కొని పోతామా?
ఛే ఏ ఏ రాసుకోవాలిరా మంచిగా.
బట్టలు కొనట్లే, ఏం కొనట్లే.
బట్ట ఏ నేను కొనిస్తారా, మీ మమ్మీ కాదు నేను కొనిస్తా అంటున్నా.
సరే,
ఇవాళ కొనిస్తాడు, రేపు మాటలు అంటాడు.
నా ఫీజు ఫీజు
ఏ ఇవాళ కొనిస్తా రేపు చెప్తా బట్టలు నేను కొనిచ్చినా అని చెప్తా. ఇంకేం
ఫీజు నాకు ఫీజు
నీయడం ఎందుకు
ఇగో వీడు
కావాలి.
చెప్పాను.
రాసుడేమో తక్కువ, ఇప్పుడు ఏం ఫీజు ఆట. ఇక ఏం చెప్పాలి నేను, నేను అప్పటి నుంచే డౌట్.
నీ పోను పో, నీ పోను ఇయ్యకు.
ఎటు పోవు బైకి మరి బర్ల కాడ జీతం ఉంటావా చెప్పు, అది కూడా చెప్పు మరి, పైసలు అయినా వస్తాయి.
బడికి బడికి పోను.
Recording is you are live అంట, అంటే ఏందన్నట్టు ఏమ్రా యూస్ లేవనా? ఒక హాఫ్ అన్ అవర్ అయితే పెడదాం, ఒక యూస్ వస్తే వస్తాయి, లేకుంటే దేవుందే. సబ్స్క్రైబర్లు అయినా రావాలనుకుంటున్నా నేను కూడా. ఏదో ట్రై చేద్దాం, ఏం చేద్దాం. చాలా రోజులు అయిపోయింది మనము లైవ్ పెట్టక, వీడియోలు చేయక. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి అయితే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మేము కూడా విలేజ్లో ఉంటాం కాబట్టి కొన్ని వ్యవసాయం వీడియోలు ఉంటాయి, కొన్ని మామూలుగా చేస్తూ ఉంటాం కాబట్టి మీ సపోర్ట్ ఉంటే ఇంకొంచెం మంచిగా చేస్తామని నేను అనుకుంటున్నా. నువ్వేమనుకుంటున్నావు చెప్పు, ఇటు తిప్పుతావు చెప్పు చెప్పు ఏందో
నువ్వు నాతో పెట్టుకోకు బావా.
చెప్పు.
చెప్పురా.
నీ వల్లనే, నీ వల్లనే ఆ ఛానల్ అంత డల్లు.
నీ వల్ల నీ వల్లే
ఆ డల్లు అయిపోవడానికి కారణం నువ్వే బావా ఛానల్. ఒప్పుకుంటావా?
డల్లు. నువ్వేం పీకినావు?
నువ్వేం చేసినావు? సెల్ నా దగ్గర ఉందా నీ దగ్గర ఉందా?
అరే ఎప్పటి నుంచి ఇచ్చినావు షెల్లు?
ఎప్పుడు ఇచ్చినా?
నిన్ను ఇచ్చినావు.
నిన్న ఇచ్చినా. రోజు నీ దగ్గరనే ఉంటుంది. నా నిన్న ఇచ్చిన అంటున్నావు.
రోజా రోజు ఏ పనికి పోతున్నా నేను? మోటార్లో పోయినా, మొన్న మోటార్ పోతే నా వెనక వచ్చిందా? మందు కొట్టి రోజు నా దగ్గర ఉందా ఫోన్?
నీ దగ్గరనే ఉంది. అవును.
నీకు చేత కాదు నాకంటూ ఏంది నువ్వు?
బ- నీకు చేయడం బాగా చేత కానీ నాకే చేత కావట్లేదు. ఏ బుర్రకు ఏ ఎక్కువ అవుతుంది బావా.
అంటే నీకు చాలా తక్కువ అవుతుంది నీకు.
నాకు తక్కువనే అవుతుంది మరి. నీ లెక్క కాదు నేను గయ్యాడి గంపలు.
నా లెక్క కాదు, నిజంగా నా లెక్క కాదు, నేను మంచోని.
నువ్వా?
<laughs>
బాబో పై పైన మంచిగా మంచిగా ఉన్నట్టే కనిపిస్తావు, లోపల చూస్తే మొత్తం పురుగులే.
నువ్వైతే పైన పురుగులు లోపల మంచిది రాదు.
<laughs>
మరేంది? చే
ఇంకోటి గుడ్డు పడ్డ ఉందా? గుడ్డు గుడ్డు వేయదేనే.
ఏడగుడ్డు?
గుడ్డు గుడ్డు నాకు ఒకటి గుడ్డి
కోడిగుడ్డు.
కోడి గుడ్డు. ఈ కళ్ళ పోవాలి ఈ మూవీలో.
అన్నం వండా ఏం వండను.
అన్నం వండక్, కూర వండక్, ఏం వండక్. ఇవాళ ఉపాసమే పందంతి. ఆగరా, నువ్వేంద్రా బోర్రుడు బోర్రుడు ఏం చూస్తావు కింద పైన?
నవ్వు వస్తుంది నీకు గాడిది.
గాడిది కాదురా. Welcome to live chat. Remember to your privacy and నాకైతే ఇంగ్లీష్ రాదు కానీ కొంచెం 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 వచ్చు. అవి కూడా అప్పుడప్పుడు మిస్టేక్ అయిపోతూ ఉంటాయి. సో ఇంకేం చెప్పాలి, నాకు ఒకటి సో సో అనేది ఒకటి వస్తూనే ఉంటుంది, అది వేరే వర్డ్స్ ఏం రావు.
నీ పత్తి వేసుకోవాలి. నీ పత్తి
చెప్పు, నువ్వు చెప్పు.
వాళ్ళు ఎవరో జుప్ చిక్ జుప్ చిక్ అంటారు చూడు.
జిప్ చిక్ జిప్ చిక్ అంటే మన కొత్త అంటావా? సరే
జిప్ చిక్ జిప్ చిక్ అనుకో, జిప్ చిక్ జిప్ చిక్ అనుకోరాదు.
ఇదేంద్రు ఇవాళ నేను వీడియోలు ఏం చూడలేదు, ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయిందంటే ఎట్లా అంటావు?
నీకే తెలుసు. మా దగ్గర ఉందా సెల్లు? నా దగ్గర ఉందా? ఉందా చెప్పు.
పాట పాడు.
పాడతా.
పోరిరాయే జాతర పోదాము
జిప్ చిక్ జిప్ చిక్.
పోరిరాయే జాతర పోదాము పాయే జాతర, పోరిరాయే జాతర.
పోదాము రవే జాతర, రవే జాతర, పోదాము రవే జాతర, కట్టరేఖలు లేవు, సిల్క్ లేవు, నేను రాను జాతర.
మరి నవ్వుతారా వాళ్ళు పాట పాడుకుంటా?
నవ్వరు.
మరి నువ్వు ఎందుకు నవ్వుతున్నావు?
నువ్వు పాడు మరి, నువ్వు పాడు.
ఛే.
నేను రాను జాతర, రమ్మంటే రాను జాతర. పాడు, నీదే పాడవా?
సిల్క్ సీరల్, ఏ సిల్క్ సీరల్, అరే రే సిల్క్ సీరల్ లేకపోతే కొంటపాయే జాతర. ఇంకేం మరి నువ్వు అంటలేవు?
నేను రాను జాతర, రమ్మంటే రాను జాతర.
చిక్కు చిక్కు జింప్ చిక్కు జింప్ చిక్కు జింప్ అట్లా అంటలేవు మరి నువ్వు? నేను పాడతాను అను అట్లా, ఇంకేం నువ్వు ఫేమస్ అవుతావు,
అమ్మయ్యా.
ఫేమస్ అవుతావు ఇంకేంది. చిప్ చిక్ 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 కాదే, గుర్రం నడిచినట్టు కాదు, అదొక రథం, అదొక హల్చల్, అదొక మ్యూజిక్, అదొక దరువు.
కాదు బావా, నీకు ఒకటి చెప్పనా? నేను చిన్నప్పుడు బాగా ఏడిస్తే మా మామయ్య ఏం చేసేటోడు చెప్పనా? నర్రి అని ఉంటాడు చూడు మా మామ, ఇగో ఇట్లా కూర్చుంటాడు, సిర్జా సిర్జా అంటాడు, ఏ సారీ అంటాడు. ఇక మళ్ళీ ఇట్లా కూర్చొని ఇగో అంటాడు. అప్పుడు నేను ఏడుపుడు ఆపేస్తా.
డాడీ ఏం చేస్తాం డాడీ?
సారీ చెప్పు, చెప్ సారీ చెప్పు.
సారీ సారీ.
పాట పాడరా నువ్వు, అట్లా కాదు కానీ
ఓ నీకు జాతకం చెప్తా పట్టు బావా, నీ జాతకం చెప్తా.
నేను చెప్పరా?
నాకేం అవసరం, నీ జాతకం నువ్వు చూసుకో.
నా జాతకం నేను చూసుకున్నా కాదు, నీ జాతకం చెప్తా.
ఇలా చూసుకో, మంచిగా చూసుకో నీ జాతకం.
నీ జాతకం చెప్తా, నీ జాతకం చెప్తా.
ఓకే ఫ్రెండ్స్, అందరికి బాయ్. మరి లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ కొట్టుర్రి, కామెంట్ పెట్టుర్రి, ఇంకా పోతే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళా పోతే
మా బావకు కూడా కొట్టుంది.
కొట్టిన పర్లేదు కానీ తిట్టకండి,
కొట్టాలి కొట్టాలి, తిట్టాలి, తిట్టండి ఫ్రెండ్స్.
నాకు ఒకటి
తిట్టకండి, కొట్టండి, తిట్టకండి. ఇంకా పోతే
శివయ్య తప్పు డాడీ, కొట్టొద్దు.
నేను కొట్టినా? నేను కొట్టినా నీకు? కొట్టలే.
కొట్టలే, ఉత్తిగానే గిట్టన్నావు అంతే కదా డాడీ.
నీతో నేను మాట్లాడకు అటుకో. నీతో ఇగో
కచ్చి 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 దోస్ కచ్చి
కదా ఖర్చు లేదు గిచ్చి లేదు పో.
దోస్ కచ్చి దోస్ కచ్చి బావా.
సరే సరే ఇక బాయ్ బాయ్ చెప్దాం ఇక.
ఏ ఆగు.
ఏం ఆగుతారో వాళ్ళు చూస్తలేరు ఆడ.
ఎనిమిది ఏడు మంది ఉన్నారు ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు ఒకళ్ళు వెళ్ళిపోతారు చూసినావా ఇక?
వెళ్ళిపోతారా? లేదు బావ, వస్తారు
ఎట్లెట్లా వస్తారు చెప్పు.
వస్తారు. మా శివయ్య మంచిగా లుంగి కట్టుకుంటాడు. అట్టడి పోతావురా? అబ్బా బతుకు ఆ పాట ఉంటుంది చూడు.
బతుకు ఆగమాయ చేసుడు ఘోరమాయే, ఎందుకైనా రాత ఈ పడుగోస,
ఏ కాదు, ఇప్పుడు కొత్తగా వచ్చింది పాట. గోసా
ఎందుకే నా రాత ఈ పాడుగోస.
తో ఈ పడు గోసా
సబ్స్క్రైబర్ రావట్లేదు, లైకులు పడతలేవు, లైవ్ పెట్టి నేను అర్ధ గంట ఆయే, ఎందుకే ఈ గోస.
తినరాతో ఎందుకే నా బాధ,
ఉన్న మనుషులంతా పిక్కొని పోతుండ్రు, ఏమే ఈ రాత ఈ పాడుగోస.
తానే తన్నానే తానే తన్నానే.
జిప్ చిక్ జిప్ చిక్ జిప్. ఇంకేంది?
ఇప్పుడు కొత్తగా వచ్చింది చూడు బావ, ఉన్నది ఒకటే బతుకు.
ఏంది ఉన్నది ఒకటే బతుకు, నువ్వు బతుకురా నీకు నచ్చినట్టు.
ఆ పాడ పాడు బావ ఒకసారి.
నాకు రాదు.
నీ నువ్వు నిన్న మంచిగా పాడినావు.
ఒక పాట కానే కాదు ఈ రాగం నాకు రాదు, ఈ పాట కానే కాదు ఈ రాగం నాకు రాదు.
ఆగం నాకు రాదు.
ఇంకేంది?
ఉంటూనే ఉంటాను ఆపగలరు ఉన్నది ఒకటే బతుకు.
నువ్వు ఫస్ట్ లేచి కూరో బువ్వో వండు.
వండను, అస్సలు వండను. వండను అంటే వండను, ఫిక్స్డ్ అయిపోయినా. నువ్వు తినాలనుకుంటే వండకుంటే వండకుంటే కానీ తినవైనా తినవే అని చెప్పారు.
వండకుంటే వండకుంటేవి.
అదిగా నువ్వు వండుకొని తీసుకురా, తింటా, తినకపోతే అడుగు.
पाँच लोग बेटा।
హై హై.
హాయ్ బాయ్ బాయ్ చెప్పిగా.
హై అందరికి బాయ్. రుకో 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 రుకో.
కొత్తసారి లైవ్ షో అని జరిగినాయి అప్పుడు వీడియోలో.
మ్మ్.